కొత్త తెలంగాణ తల్లి అయిన తర్వాత అది సెకండ్ ఇప్పుడు మన తెలంగాణ తల్లి మన ఇంట్లో మన అమ్మ అట్లా ఉండదు, అట్లానే ఉంది.
జరగండి,
ఈ రోజు ఇక్కడ ఈ సక్సెస్, ఇది ఈ మీటింగ్ సక్సెస్ చేయడానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
జరగండి, జరగండి. మీరు అటు రండి, మీరు ముందు రండి.
మరి ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతారు.
మీరు అందరు ప్లీజ్, అందరు ముందుకు రండి.
ఈరోజు మన పాలకుర్తి మండల్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకోవడం నిజంగా మన అందరి అదృష్టం అని అనుకోవాలి. రెండో ఇది రెండో విగ్రహము. తెలంగాణ తల్లిని చూస్తే మన నానమ్మనో అమ్మమ్మనో తాతమ్మనో గుర్తొచ్చే విధంగా, అవ్వ గుర్తొచ్చే విధంగా ఉంది.
ప్లీజ్.
ఆ మెడలో కంట అవన్నీ. మరి ఈ తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకి ఇక్కడికి వచ్చినందుకు గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనన్నకి పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం అని తెలియజేస్తున్నా. శ్రీనన్న ఎప్పుడన్నా అన్న అంటే నేనున్నా అంటారు. ఇది ఏ ఏ సమస్య తీసుకెళ్ళినా కానీ వెంటనే దాని పరిష్కారం చూస్తారు. అంటే పోయిన వెంటనే పోయిన వెంటనే అది ఏ సమస్య అయినా కానీ అది సంబంధిత వాళ్ళతోటి మాట్లాడి అది తీరే విధంగా చూస్తారు అన్న. నియోజకవర్గ ప్రజలం నేను మేమందరం కూడా మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం అన్న. పాలకుర్తి ప్రజలందరూ కూడా ఈ రోజు మీరు రావడంతో ఇంకా రెట్టింపు సంతోషంతో ఉన్నారు అందరూ కూడా. మరి ఇది పాలకుర్తి నియోజకవర్గం ఎంతో పోరాడి మన కాంగ్రెస్ వచ్చిందన్న. ఇక్కడ ఇంకా కూడా వీళ్ళందరూ ప్రతి దానికి ఇప్పటికీ కూడా ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీనే నెక్స్ట్ కూడా ఇక్కడ జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్ని మిగతావన్నీ కూడా కాంగ్రెస్ సర్పంచ్లు అన్ని ప్రతి దగ్గర కాంగ్రెస్ గెలుపు ఖాయమన్నా. పాల పాలకుర్తి పాలకుర్తి అంటే కాంగ్రెస్ కంచుకోట అనే విధంగా ఉంటది. Thank you అన్న, ఇక్కడికి వచ్చి మా అందరినీ ఇంకా సంతోషంగా చేసినందుకు thank you అన్న. ఇప్పుడు ఇప్పుడు మన అందరి మన అందరి అభిమాన నాయకుడు, మన ఇంట్లో పెద్దన్న, మన పొంగులేటి శ్రీనన్న గారు మాట్లాడతారు.